మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా రామసముద్రం మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మా యువతకు నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి గ్రామ అధ్యక్షులు కావచ్చు, వార్డు అధ్యక్షులు కావచ్చు, పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు కూడా ఎవరు కూడా అపోహలకు పోవద్దండి దయవుంచి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి పది సంవత్సరాల నుంచి ఎవరైతే కష్టపడినారో వాళ్లకు పూర్తిగా న్యాయం జరిగేంత వరకు కూడా మేము ముందుండి పోరాడతాం. గౌరవనీయులు మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ గారు మొన్న వచ్చిన అబ్జర్వర్లకు కూడా చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఎవరైతే పది సంవత్సరాల నుంచి కష్టపడ్డారో, గ్రామాల్లో కేసులు పెట్టించుకున్నారో, అక్రమంగా అరెస్టులు అయినారో, ఎవరైతే రోడ్ల మీదకి ధర్నాల కోసం వచ్చినారో వాళ్ళందరికీ న్యాయం చేసేంత వరకు కూడా మేము పోరాడతాం. తెలుగుదేశం పార్టీకి ఇంకా ముప్పై సంవత్సరాలు భావితరాల భవిష్యత్తుకు ఖచ్చితంగా మదనపల్లి నియోజకవర్గం మొన్నైతే ఏ విధంగా అయితే ప్రజలంతా పట్టం కట్టి గెలిపించారో తెలుగుదేశం కుటుంబం, రాబో ఇంకా ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కంచుకోట ఉండే విధంగా మేమందరం పనిచేస్తాం. తెలుగుదేశం పార్టీ మాత్రం ఎవరు కూడా కార్యకర్తలు అపోహపడద్దండి. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఏదో అవుతారు అని మీరు ఎవరు ఊహలగానలు పోవద్దండి. మేమున్నంత వరకు, తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు కూడా మీ అందరికీ న్యాయం చేసే విధంగా మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.